రానున్న లోక్సభ ఎన్నికల దృష్ట్యా మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ అయినటువంటి etelarajender గారు అభ్యర్థనను సమర్థిస్తూ తెలంగాణ పెరికకుల సంఘం మొత్తం కూడా ఈరోజు శుభం గార్డెన్స్ ఇక్కడ మనము సమావేశం ఏర్పాటు చేసుకొని సంఘీభావం తెలియజేసుకుంటూ ఆయనను పిలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి పూర్తి మద్దతుగా మేము నిలబడతామని చెప్పి ఆయన అండగా ఉంటామని చెప్పి ఒక ఉన్నతమైన వ్యక్తికి ఆయనకు మల్కాజ్గిరిలో టికెట్ ఇవ్వడం, అది భారతీయ జనతా పార్టీ బీసీలకు ఆదరించే పార్టీ. ఈ పార్టీకి ఒక భరతమాత ముద్దుబిడ్డనైనటువంటి నరేంద్ర మోడీ గారు 400 స్థానాలలో etelarajender గారు కూడా ఉండాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఇలా పెరకలందరూ కూడా మొత్తం కుటుంబ సమేతంగా కదిలి పెద్దలందరూ కూడా అందరు ఆశీస్సులు కూడా ఇచ్చి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేసిన ఈ సందర్భంలో అందరూ కూడా కట్టుబడి ఉండి ఖచ్చితంగా ఈటల గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మోదీ గారి సర్కార్ను సమర్థిస్తూ అందులో etelarajender గారు ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకుడు, ఉద్యమకారుడు, ఒక ప్రజల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి అని చెప్పి అందరూ కూడా ఒక ముక్త కంఠంతో పెద్దలందరూ కూడా ఒక తీర్మానం చేయడం అనేది ఒక శుభదాయకం. ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం. ఇక్కడ కార్యక్రమంలో అందరూ కూడా మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మొత్తం పెద్దలు కూడా రిటైర్డ్ ఉద్యోగులు అందరూ కూడా పాల్గొన్నారు. డాక్టర్సు, అడ్వకేట్సు, ఇంజనీర్సు, ఇంకా వివిధ వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో పాల్గొని అందరూ కూడా సంఘీభావం తెలపడం ఈటెల గారు గెలుపు ఒక నల్లేరు మీద నడికే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఉన్నతమైన వ్యక్తి, ఆయన జనాదరణకు పొందిన వ్యక్తి, మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా ఒక ముక్త కంఠంతో, ఎందుకంటే మా ఏరియాకి వచ్చిండు, మా అభివృద్ధి జరుగుతుంది, మోదీ 400 సీట్లలో మా రాజేందర్ అన్నను కూడా ఉంచుకుంటామని చెప్పి ఇక్కడ ప్రజలైతే ఏదైతే ఉన్నాయో నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా అందరు కూడా ఏదైతే సంఘీభావం తెలపడం, పెరకకుల మొత్తం కూడా ఇక్కడ పెద్ద గార్డెన్ ఇది మొత్తం కూడా హాల్ నిండి మొత్తం అందరు కూడా మహిళలు కూడా అతను రాజేందర్ అన్నతో సెల్ఫీలు అలా తిరిగి తీయడం, పెద్దవాళ్ళు కూడా ఆశీర్వాదాలు ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. ఖచ్చితంగా రాజేందర్ గారు గెలవబోతున్నారు. మోదీ గారి 400 స్థానాల్లో రాజేందర్ గారు కూడా ఒక ముఖ్య భూమిక పోషిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఈరోజు నాగోలు శుభం ఫంక్షన్ హాల్లో ఆయిల శంకర్ గారికి మా కుల వ్యక్తి ఆదిలాబాద్ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, అతనిని మేమందరం మా కులం తరపున సన్మానించుకోవాలని చెప్పి ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరిగింది. దాని ఆ ప్రోగ్రాంకు సన్మానం గ్రహీత, అదేవిధంగా ఆత్మీయునిగా ఈటల రాజేందర్ని పిలుచుకోవడం జరిగింది. ఆయనను కూడా సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక బీసీ కులంలో పుట్టి బీసీకి ఏదన్నా చేయాలనే తపనతో ఒక 20-30 ఏండ్ల నుంచి ఆయనను చూడడం జరుగుతుంది. ఎక్కడ చూసినా మచ్చలేని మనిషిగా మాకు అనిపించి ఈరోజు సెంట్రల్ ఎలక్షన్లో మల్కాజ్గిరి స్థానం బీజేపీ తరపున ఆయనకు ఇవ్వడం జరిగింది. దాని విషయంలో ప్రజలందరికీ, సోదరులందరికీ విన్నపం ఏంటంటే, ఒక మంచి వ్యక్తి, మన అభినవ సంబంధం ఉన్న వ్యక్తి, అతనికి మన తరపున గట్టిగా నిలబడి ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకు పంపించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుతూ, అందరూ కూడా మా మాటను మన్నించి ఆయన సహాయ సహకారాలు అందించి గెలిపించగలరని చెప్పి ప్రార్థన చేస్తున్నాను.
బీజేపీ తరపున మన అల్లం నాగరాజు సార్ వాళ్ళకి కంపల్సరీ మన ఖమ్మం తరపున కానీ, ఇంకా లేదంటే వరంగల్ సైడ్ కానీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తప్పకుండా మనం గెలిపించవలసిన బాధ్యత మన పెరిక వాళ్ళందరికీ కూడా ఉన్నది. ఎందుకంటే మన పెరికలో కూడా చాలామంది మోమాట పడే వ్యక్తులు ఉన్నారు ముందుకు రావడానికి కూడా. కానీ నాగరాజు సార్ మాత్రం ప్రతి సోషల్ మీడియాలో కానీ లేదంటే బయట కానీ మొత్తం దేంట్లో కూడా సోషల్ వర్క్ చేసుకుంటూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. నేను కూడా సార్ని సోషల్ మీడియాలో పరిచయం చేసుకొని సార్ తోటి చేయగలిపి నేను ముందుకు నడవాలని కూడా కోరుకుంటున్నాను సార్ వాళ్ళతో. జై శ్రీరామ్, జై హింద్.
సంఘం ఆధ్వర్యంలో ఈరోజు శుభం ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. దీనికి ఏకైక వ్యక్తిగా శాసనసభలో అడుగుపెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పాయల్ శంకర్ గారిని సన్మానించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాజేందర్ గారిని, బూర నర్సయ్య గారిని కూడా ఇద్దరిని కూడా వారికి మద్దతు తెలపడానికి పెరిక సంఘీయులందరూ కూడా మరి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17 మందిని ఇవాళ మద్దతు తెలుపుతూ ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏ పరిస్థితుల్లో కూడా మోదీ గారి గవర్నమెంట్ మరొకసారి రావాలని చెప్పి ఆశిస్తూ భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు తెలియడానికి ఇవాళ ఈ సమ్మేళనం కొనసాగింది.